కొత్తలు అయిపోయారు పోలీసులు పనిచేయండి తీసేయ తీసేసి కాడో తప్పుకోండి అది బెటర్ పనిచేస్తారు మేము గవర్నమెంట్ ఉన్నాం సార్ ఇట్లా చేయలే మేము గవర్నమెంట్ లో ఉన్నాం పదిహేను ఎమ్మెల్యే ఉన్నాం సార్ ఇట్లా చేయలేదు అది ఎంత మీ

యూనిఫామ్ గురించి మాట్లాడుతూ మాట్లాడదు యూనిఫామ్ గురించి మాట్లాడుతున్నాం ఏం డ్యూటీ చేస్తున్నాం డ్యూటీ చేస్తున్నావు చేస్తున్నాడు ఏం డ్యూటీ భయపడదాం అనుకుంటున్నాం తప్పు చేస్తున్నావు తప్పు చేస్తున్నారు సార్ ఇట్లా తీసుకోవట్లేదు ఆయన